చలో వరంగల్. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జోగు రామన్న గారి నాయకత్వం. జోగు రామన్న గారి నాయకత్వం.
మరి ఈరోజు జైనథ్ మండలం కాప్రి గ్రామంలో ఏదైతే కేసీఆర్ గారు తలపెట్టినటువంటి 25 సంవత్సరాల విజయోత్సవ సభకు మరి వరంగల్లో ఈ నెల 27వ తారీఖు నాడు ఉంది కాబట్టి మరి ప్రతి గ్రామానికి కూడా వెళ్ళడం జరుగుతున్నది. మరి కేసీఆర్ ప్రోగ్రాం ఉన్నదని అంటే చిన్న పిల్లని కాడికెళ్ళి పెద్ద మనిషి దాకా కూడా మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి అన్నది ఒక నినాదం ఉన్నది. కాబట్టి ఏ పల్లెకి వెళ్ళినా కానీ, ఏ తమ్ముడిని అడిగినా కానీ, ఏ అవ్వని అడిగినా, ఏ అక్కని అడిగినా కానీ, ఈ ఏదైతే కాంగ్రెస్ పాలన మరి ఒక 15 నెలలనే ఒక అనాథ శవాలకు ఎట్లయితే ఇది అవుతుందో అంతకన్నా దుర్భిక్షంగా ఇవాళ కాంగ్రెస్ పాలన చేయడం జరుగుతున్నది. మరి ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అన్ని అబద్ధాలు ఆడి ఇవాళ గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇవాళ ముచ్చెమటలు ఊడుతున్నాయి. చలో వరంగల్ అని అంటే ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నాలు కూడా వారు చేయడం జరుగుతున్నది. ఇవాళ మరి జోగురామన్న గారి నాయకత్వంలో ఇవాళ దాదాపు ఆదిలాబాద్ నుంచి ఒక 20,000 పబ్లిక్ని మరి తరలించడం కూడా జరుగుతున్నది. మరి ప్రతి గ్రామం నుంచి కూడా ఒకటి, రెండు, మూడు బండ్ల నుంచి ఒక బస్సు కూడా తీయడం జరుగుతున్నది. మరి అందరూ కూడా ఎండని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనుషులకు లేకుండా ఎక్కడైతే కొంచెం ఈ ఎండకు తట్టుకునేంత కెపాసిటీ ఉంటుందో మరి వాళ్ళకే చెప్పడం కూడా జరుగుతున్నది. అయ్యో నాకు చెప్పలేదు, నీకు చెప్పలేదు అన్న కాదు, మీరంతా మన పబ్లిక్, మన టీఆర్ఎస్ కుటుంబం కాబట్టి మీరందరూ ఓపిక, సమన్వయం పాటించి ఇప్పుడు ఈ ఎండని కొంచెం తట్టుకున్నటోళ్ళనే తీసుకుపోవడం కూడా జరుగుతున్నది. ఎవరు కూడా దేనికి లోను కావద్దు. ప్రతి కుటుంబం కూడా ఇలా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకని ఆదుకున్నది కాబట్టి మరి కేసీఆర్ సభని 27 నాడు ఎల్కతుర్తి వరంగల్ జిల్లాలో మనం అందరం కలిసి విజయంగా చేయాలని చెప్పి జోగురామన్న గారి నాయకత్వంలో మనమందరం వరంగల్ వెళ్దామని చెప్పి కూడా మీ అందరినీ కోరడం జరుగుతుంది.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జోగు రామన్న గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! చలో వరంగల్! చలో.